ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మారు మనసు పొంది నాశనమును తప్పించుకొనుట. మారు మనసు పొంది నాశనమును తప్పించుకొనుట అనేది ఈ అధ్యాయంలో ముఖ్య వచనంగా, ముఖ్య అంశంగా చూడొచ్చు. మొదటి నాలుగు వచనాల్లో దేవుని యొక్క పిలుపు మనం చూస్తాం. ఒకసారి చదువుతాను. ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలన్నీ నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవముతోడని ప్రమాణం చేసిన యెడల జనములు ఆయన యందు తనకు తమకు ఆశీర్వాదము కలుగునను కొందురు, ఆయన యందే అతిశయపడుదురు. యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలములను దున్నుడి. అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడనూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. ప్రభు అంటున్నారు, నీవు తిరిగి రానుద్దేశించిన యెడల, సారీ అండి, నీవు తిరిగి నా యొద్దకు నీవు నీవు తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకే రావాలి. మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలి. దేవునికి విరోధంగా పాపం చేశారు కాబట్టి వారు దేవుని దగ్గరికే వచ్చి తమ పాపాలు ఒప్పుకోవాలి. దేవునికి విరోధంగా పాపం చేశారు కాబట్టి వారు ప్రభు దగ్గరికే వచ్చి వారి పాపాన్ని ఒప్పుకోవాలి.
ప్రభువు అంటున్నాడు, మీరు తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకే రావాలి. యాభై ఒకటో కీర్తన మనం చదివితే, యాభై ఒకటవ కీర్తన మొదటి ఐదు వచనాలు చూస్తే, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు, కేవలము నీకే విరోధంగా నేను పాపము చేసి ఉన్నాను. నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతులుగా అగుపడుదు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడుదు. ఇక్కడ దావీదు పాపం చేశాడు, దేవునికి విరుద్ధమైన పని చేశాడు. కాబట్టి ఆయన అంటాడు, నీకు విరోధంగా పాపం చేశాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేశాను. మానవుడు పాపం చేసింది చేసినప్పుడు ఎవరికి వ్యతిరేకంగా చేసినట్టు అంటే దేవునికి వ్యతిరేకంగా చేసినట్టు. ఎందుకంటే దేవుడే నిన్ను నన్ను సృష్టించాడు. నిన్ను నన్ను భూమి మీదకి పంపించిన వాడు ఆయనే. ఈనాడు భూమి మీద సజీవులుగా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, గతంలో జీవించిన వారు, రాబో కాలంలో జీవించేవారు అందరూ కూడా దేవునికి చెందిన వారే. ప్రతి మనిషి వాడు దేవుని నమ్మినా నమ్మకపోయినా ప్రతి మనిషి దేవునికి చెందినవాడే. ఎందుకంటే దేవుడే వాని సృష్టికర్త. దేవుడే వాని సృష్టికర్త. ప్రతి ఒక్కరిని సృష్టించింది ఆయనే. ఆయనకి సర్వ హక్కులు మన మీద ఉన్నాయి. మరి ఇప్పుడు ఆయనకు విరోధంగా ఆయన ఎదుట పాపం చేస్తే ఆయనకు విరోధంగా మనం చేసినట్టే. యోసేపు పోతీఫర్ భార్యతో ఏమన్నాడు? ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవుని దృష్టిలో నేను దోషినవుతాను. మనం పాపం చేసినప్పుడు ఎవరికి వ్యతిరేకంగా చేసాం? దేవునికి వ్యతిరేకంగా. చూడండి, మనది పాప స్వభావం.
పాప స్వభావం. పాపంలోనే మనం పుట్టాం. పాపులం కాబట్టి పాపమే చేస్తాం. ఇది మన నైజం. ఇది మన నైజం. మరి దేవునికి విరుద్ధంగా, దేవుని గుణలక్షణాలకు విరుద్ధంగా మనం ప్రవర్తించడమే పాపం. ఆదాము ద్వారా అందరం పాపులమే. క్రియల వల్ల కూడా మనం పాపులమే. మరి పాపం అనేది దేవునికి విరుద్ధమైన కార్యం. పాపం వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వస్తుంది. కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకే రండి అంటాడు. నా యొద్దకే రావాలి. వచ్చి ఏం చేయాలి? తమ పాపాలను ఒప్పుకోవాలి. వారు ఇటు అటు వెళ్ళినా ప్రయోజనం లేదు. ఖచ్చితంగా ప్రభు దగ్గరికి వాళ్ళు రావాలి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. ఒకవేళ ఏ వ్యక్తి అయినా దేవుడి దగ్గరికి రానుద్దేశిస్తే నిజ దేవుడైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన దేవుని దగ్గరికే, బైబిల్లో రాయబడిన నిజ దేవుని దగ్గరికే రావాలి. ప్రభు దగ్గరికే రావాలి. అందుకే ప్రభు ఏమన్నారు? పిలుపునిచ్చారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. యాకోబు భక్తుడు అంటాడు, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి. కాబట్టి ప్రభు దగ్గరికి రావడం అవసరం.
ఎందుకంటే ఆయనే మనల్ని క్షమించడానికి సరిపోయినవాడు. చెరసాల నాయకుడు అడుగుతాడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు అని చెప్పారు. మరి మనం దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రావాలనే కోరిక మనకు ఉండాలి. ఇటు అటు తిరుగులాడుట మాని, పాపములను కప్పుకునే ప్రయత్నాలు చేయడం మాని ప్రభు దగ్గర పాపాలని ఒప్పుకోవాలి. ఎప్పుడైనా సరే పాపాన్ని కప్పిపెట్టడం ఎన్నటికీ మంచిది కాదు. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు అని. కాబట్టి మన పాపాలను బట్టి మనం ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఆశ్రయిస్తే ఆయన కనికరిస్తాడు. కనికరం మనం పొందుతాం. అంటే తగిన శిక్ష మనకు పడదనమాట. అది ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకుంటే తగిన శిక్ష మనకు కలగదు. ఆ శిక్ష తన కుమారుడి మీద వేస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఇస్రాయేలీలు ఇటు అటు తిరుగుతూ ఉన్నారు, పాపం చేస్తూ ఉన్నారు, హేయ క్రియలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా హేయమైన క్రియలు చేస్తున్నారు. ఇస్రాయేలీలు అంటే ఎవరు? అబ్రహాము సంతానం. వారు దేవుని పిల్లలు. మరి దేవుని పిల్లల్ని అనుకున్నంత మాత్రం సరిపోద్దా? మేము అబ్రహాం సంతానం అని అతిశయపడేవారు యూదులు. అలా అతిశయపడిన వాడు ఎవడు కూడా రక్షణ పొందలేదు. మేము అబ్రహాం పిల్లలమని అనుకున్నంత మాత్రాన వారు రక్షణ పొందలేరు. వారు రక్షణ పొందలేరు. మరి ఏం చేయాలి? ప్రభు దగ్గర రావాలి, మారు మనసు పొందాలి, వారి పాపాలను ప్రభు దగ్గర ఒప్పుకోవాలి, ఆయన ఇచ్చే రక్షణ పొందాలి. మరి విశ్వాసము ద్వారా మాత్రమే ఇది సాధ్యం.
కాబట్టి మనం మారు మనసు పొంది వాక్యాన్ని విని విశ్వసించి రక్షణ పొందాలి. అంతేకాదు, రక్షణ పొందిన తర్వాత మనం ఆయనకు విధేయులం అవ్వాలి. మనం ఆయనకు విధేయులం అవ్వాలి. వాక్యాన్ని నమ్మి పాటించి విధేయులం అవ్వాలి. రక్షణ ఉచితం అండి. రక్షణ ద్వారా పరలోకానికి నువ్వు చేరగలవు. కానీ పరలోకంలో దేవుడిచ్చేటువంటి బహుమానాలు పొందాలంటే మనం విధేయులం అవ్వాలి. వాక్యాన్ని నమ్మి పాటించి వాక్యాన్ని నమ్మి పాటించి మనం విధేయులం అవ్వాలి. ఇక్కడ సత్యమును బట్టి రెండవ వచనంలో, మన భాగంలో రెండవ వచనం చూస్తే, సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవముతోడని ప్రమాణం చేసిన యెడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు. వారు తమ హేయక్రియలు తొలగించి వారిలో ఏముండాలి? న్యాయము, నీతి, సత్యము. సత్యము, న్యాయము, నీతి ఉండాలి. దేవుని బిడ్డలకు ఈ లక్షణాలు ఉండాలి. ఒకటి సత్యం, రెండవది న్యాయం, మూడవది నీతి. అప్పుడు మనకు ఆశీర్వాదాలు కలుగుతాయి. అప్పుడు మనకు ఆశీర్వాదాలు కలుగుతాయి. సత్యము, న్యాయము, నీతి ఇవి రక్షణ పొందిన వారు కలిగి ఉండాల్సినటువంటి విధులు. ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుని రక్షించి పొంద రక్షణ పొందడమే కాదు, రక్షణ పొందిన తర్వాత హేయమైన క్రియలన్నీ విడిచిపెట్టాలి. సత్యమును బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి వారు ప్రమాణం చేయాలి. ప్రమాణం చేయాలి. వారు ప్రభు మార్గంలో నడవాలి. కాబట్టి సత్యం ఎవరు, న్యాయం ఎవరు, నీతి ఎవరు ఒకసారి చూస్తే సత్యము, న్యాయము, నీతి ఈ మూడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఈ మూడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను.
ఆయనే సత్యం, ఆయనే మార్గం, ఆయనే జీవం, ఆయనే జీవం. కాబట్టి మంచి పోరాటం మనం పోరాడాలి. పౌలు గారు అంటారు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకున్నాను, ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంది అంటాడు. ఆయనే పరిశుద్ధత, నీతి, విమోచన అయ్యాడు అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కాబట్టి సత్యము, న్యాయము, నీతి ప్రభువైన యేసుక్రీస్తే, ఆయన జీవన విధానం. కాబట్టి రక్షణ పొందిన వారు, పాపక్షమాపణ పొందినవారు, మారు మనసు పొంది ప్రభువునిచ్చే పాపక్షమాపణ పొందుకున్నటువంటి వారు వారి జీవితకాలం అంతా కూడా ప్రభువులోనే ఎదగాలి, ప్రభువులోనే ఉండాలి, ప్రభు మార్గాలు అనుసరించాలి. కాబట్టి ఇక్కడ మన భాగంలో చూస్తే సత్యమును బట్టి, న్యాయాన్ని బట్టి, నీతిని బట్టి వారు ప్రమాణం చేయాలి అంటాడు. ప్రమాణం అనేది నాడు నేడు కూడా అవసరమే. ప్రమాణం స్థిరత్వాన్ని సూచిస్తుంది. కాబట్టి మనం ప్రభువులో స్థిరంగా ఉండాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం, ఇట్లు ప్రభునందు స్థిరులయ్యుండుడి అంటాడు. అప్పుడు మనకు ఆశీర్వాదం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి. ఎందుకని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని పంపింది ఎందుకు? అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఆరులో చదువుతాం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ వద్దకు పంపెనట. కాబట్టి విశ్వాసులకి విధేయత అవసరం. విశ్వాసులుగా ఉండిపోతేనే అలా ఆగిపోకూడదు, సరిపెట్టుకోకూడదు. విశ్వాసం ద్వారా రక్షణ పొంది ఊరుకోకూడదు. మరేం చేయాలి? విశ్వాసులైనటువంటి మనం ఆయనకు మరింత విధేయులం అవ్వాలి.
విధేయులం అవ్వాలి. అందుకే ఏమంటున్నాడు భక్తుడు? మూడో వచనం, యూదావారి మీదకి యూదావారికి యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలములను దున్నుడి. ముళ్ళ పొదలలో విత్తనాలు చల్లొద్దు, బీడు పొలాలు దున్నండి. విత్తనం దేవుని వాక్యం. బీడు లాంటి మన హృదయాన్ని దున్నాలి, దున్నబడాలి. అందులో ముళ్ళ పొదలు, రాళ్ళు అన్నీ ఏరివేయాలి. అప్పుడు వాక్యాన్ని విత్తితే అది నూరంతలుగా ఫలిస్తుంది. కాబట్టి మనలో వాక్య విత్తనం ఫలించేటట్లు ముండ్ల పొదలు తీసివేయాలి. ముండ్ల పొదలంటే ఐహిక విచారాలు, ధనమోసం. ఇవి మనల్ని ఆధ్యాత్మికంగా పరిపూర్ణంగా ఫలింపలు చెయ్యనివ్వవు, ఫలింపనివ్వవు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? ముండ్ల పొదల్లో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నండి, దున్నండి. ముండ్ల పొదల్లో విత్తనాలు వేయకండి. వాక్యం ఫలించాలంటే, వాక్యానుసారంగా మనం ఫలించాలంటే మనలో ఉండే ముండ్లు వంటి, ముళ్ళ తుప్పల వంటి ఐహిక విచారాలు, ధనమోసం, వీటిని తీసేసుకోవాలి. మరి విశ్వాసులకి రెండు అవసరమా? బ్రతుకుదడం కోసం కొద్దిగా అవసరమే, కానీ ఎంతసేపు దాని మీదే కాదు మన ధ్యాస. ఎంతసేపు చూడండి, మనం డెబ్బై ఎనభై సంవత్సరాల బ్రతుకు కోసమే ఆలోచిస్తాం. ఈ బ్రతికిన డెబ్బై ఎనభై సంవత్సరాలు ఏమేమి కావాలో వాటి కోసమే వెంపర్లాడతాం. కానీ ఆధ్యాత్మికమైన వాటిని నిర్లక్ష్యం చేస్తాం. మనం విశ్వాసము నుంచి విశ్వాసము ద్వారా రక్షణ పొంది సరిపో సరిపెట్టుకోకూడదండి, విధేయులం అవ్వాలి. అబ్రహాము విశ్వాసి, విధేయుడు. అబ్రహాం విశ్వాసి మరియు విధేయుడు. ఏది చెప్పితే అది నమ్మాడు, అది విశ్వాసం. నమ్మినటువంటి అబ్రహాము లోబడ్డాడు. నీ దేశాన్ని విడిచిపెట్టు అన్నాడు. బయలుదేరి వచ్చేసాడు. ఎక్కడికని కూడా అడగలే, ఎక్కడికని కూడా అడగలేదు.
నీ కుమారుని బలి ఇచ్చేయి అన్నాడు. ఇది చాలా కష్టమైనటువంటి పని, కష్టమైన ఆజ్ఞ అన్నమాట. సులువైన ఆజ్ఞ ఆదాము అవ్వలు మీరారు. పండు తినొద్దు అనేది సులువైన ఆజ్ఞ. ఆ సులువైన ఆజ్ఞను వాళ్ళు మీరారు. అబ్రహాముతో నీ ఒక్కడే ఉన్న కుమారుణ్ణి బలి ఇవ్వు అన్నాడు. మారు మాట మాట్లాడకుండా, ఎవరికి చెప్పకుండా. అబ్రహాముకి పరీక్ష అది. కాబట్టి అబ్రహాము దేవుడు కోరినట్టుగా చేసేసాడు. అబ్రహాము లాంటి దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అప్పటి కాలంలో ఇంకెవ్వడూ లేడు. విధేయుడు అనమాట. విశ్వాసం ఉంటే విధేయులు అవడం ఈజీ అవుతుంది. కాబట్టి విశ్వాసం ద్వారా మనం విధేయులం అవ్వాలి. విశ్వాసం నుంచి రక్షణ పొందడమే కాదు, విధేయులం కూడా అవ్వాలి. అబ్రహాం విధేయుడు. అబ్రహాముతో పాటు ఉన్నవాడు లోతు. లోతు కూడా నీతిమంతుడే. లోతు కూడా విశ్వాసము కలిగిన వాడే, కానీ విధేయుడు కాదు. అవిధేయుడై ఎంతో నష్టాన్ని తెచ్చుకున్నాడు, నష్టపోయాడు. కాబట్టి విశ్వాసులైనటువంటి మనం విశ్వాసంతో ఊరుకోకుండా విధేయులం అవ్వాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.